హ్మ్.
దోషమేం లేదుగా. వెంటనే రియాక్షను ఎంత స్పీడ్గా వచ్చిందంటే, ఇలాగా రోజు 2-3 స్నానాలు చేసేసి ఇలా భగవద్గీతలు అవి చదవాలంటే బట్టలు మార్చుకోవాలి, అన్నేసి బట్టలు కొనుక్కుంటే మా నాన్న ఇంకా ఆస్తులు అమ్ముకోవాలి.
అయ్యో అయ్యో.
అది చిత్రంగా ఉంది.
నేను స్టన్ అయిపోయాను. మంచిది నాన్న, గీత చదవమంటే ఇంత రోత బయట పెట్టావు నువ్వు, మా రాత అలా ఉంది, ఇవాళతో కోత, ఇంక మళ్ళీ లేదు వాళ్ళ ఇంటికి. ఇంగ్లీష్లో మాట చెప్తాను, if something is wrong with someone I cannot relate, immediately I delay, without late I close my gate, that is their fate. అర్థమైందా? కాబట్టి మనకి శరీరం ఒక గొప్ప వరం, దీన్ని సక్రమంగా వాడుకోకపోతే వచ్చే జన్మ ఏమవుతుంది ఎవడికి తెలుసు? అసలు నెక్స్ట్ మమెంట్ ఏమవుతుంది ఎవడికి తెలుసు? ఏదో పెద్ద ఉండేవాడిలాగా ఉండేదానిలా కబుర్లు చెప్తే ఎలా? మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల ఎన్ని మీటర్స్ నాన్న గట్టిగా ఒక 100-150 మీటర్స్లో ఆ కాపలా కాసే ఆయన
100, 150 కళ్ళు లేవు.
కళ్ళు అక్కడ ఒక 500 ఇచ్చి ముందుకొచ్చా. ఎక్కడ చక్రాల బండి మీద ఒక ఆయన ఉన్నాడు. ఓ 200 ఇచ్చి వచ్చేద్దును అడగాలనిపించింది, అడిగాను. 200 ఇచ్చి ఎవరు నువ్వు ఏమిటని. ఇద్దరు పిల్లలు భార్య ఇద్దరు ఇల్లు అంటిస్తే చచ్చిపోయారట.
అయ్యా.
నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నా అంట, పోలీసులు రక్షించారట, కాళ్ళు పని చేయట్లే, చక్రాల బండి మీద తిరుగుతున్నాడు. ఇంకో 500 ఇచ్చాను, వీల్ చైర్ బెటర్ కదా ఏర్పాటు చేయమన్నా. 2 అయిపోయినాయా చూడండి. ఇక్కడ ఆవిడ వాకర్తో నడవాలి, బాడీ ఊపుతుంది చూడు, తిప్పరా రెడ్డి అక్కడ.
హ్మ్.
ఇతను చూడు కర్ర పట్టుకున్నాడు.
చాలా మంది మొత్తం అన్నీ ఉన్నాయి.
ఇన్ని కనబడుతున్నా నువ్వు ఆయ్ బ్రో ఆయ్ బ్రో అంటే సిగ్గు లేకుండా.
అన్నా. పట్టుకో, పాట ఆపిస్తా.
అందుకని మనం తెలివిగా ఉండాలి, బుద్ధిగా ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి. అది ఎలా వస్తుంది? వింటే వస్తుంది. చిన్న సమస్య వస్తే సూసైడ్ చేసుకుంటే ఎలాగమ్మా?
అవును.
ఇప్పుడు అతను పెద్ద సమస్య. కానీ ఇప్పుడు మేము ఉన్న చోట స్టే చేసాం సార్. ఆ సంచి కూడా ఎలాగే.
హరే కృష్ణ.
హరే కృష్ణ
హరే కృష్ణ.
హరే కృష్ణ. అబ్బా ఇలా చెప్తే ఎంత సంతోషంగా ఉంటుందో.
తెలుసా అండి మీకు గురువు గారు?
తెలుసండి Radha Manohar Das
అదే మనకు తెలియని వాళ్ళు ఎవరున్నారు?
ఉన్నారు.
ఇస్కాన్కి వస్తూ ఉంటామండి. ఇప్పుడే వెళ్దాం అనుకుంటున్నాం.